శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక మార్గంలో ఆనంద సుగమ్యమైనటువంటి మార్గమే సహజ మార్గం. సహజ మార్గ రాజయోగము అంటేనే బై నేచర్ it self అని ప్రకృతి పరంగా సహజ అనగా జ అంటే పుట్టుట, సహ అనగా by nature, by birth itself, by nature itself అని. అటువంటి రాజయోగ మార్గంలో ఆధ్యాత్మిక పయనంలో మనకు గురువులు చూపినటువంటి ఒక అద్భుతమైనటువంటి ధ్యాన ప్రక్రియ మార్గమే సహజ మార్గ రాజయోగం. మనకు ఇటువంటి ధ్యాన సంస్థ ప్రపంచ ప్రసిద్ధి చెందినదిగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని ఈ హైదరాబాదు నగర శివార్లలో ఖానా ఆశ్రమం అని చాలా పెద్దదిగా ఈ సంస్థ వరల్డ్ హెడ్ క్వార్టర్ లాగా ఉన్నది. ముఖ్యంగా ఈ సంస్థ ఎవరు స్థాపించారు, ఈ సంస్థలో ఉన్నటువంటి మౌలిక అంశములు ఏమిటి, ఏ విధంగా ఈ ధ్యాన ప్రక్రియ సాధన చేయాలి అంటే ఈ ధ్యాన సాధన చేసేటువంటి వాళ్ళను అభ్యాసులు అంటారు. ఈ అభ్యాసులకు ఏ విధంగా ఈ యొక్క శిక్షణ ఇవ్వబడుతుంది అన్నటువంటి విషయాలు ఈ మొదటి ఎపిసోడ్లో తెలుసుకుంటాం. క్రిందటి భాగాల్లో Mana Gopuram అనేటువంటి ఈ సంస్థ ద్వారా మన ప్రాచీనమైనటువంటి మత సంబంధమైనటువంటి హైందవ మత సిద్ధాంతములకు అనుగుణంగా భగవద్గీతలో నాడు కృష్ణుడు మనకు చెప్పినట్లుగా నన్ను చేరుకోవడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి భక్తి మార్గం, రెండవది జ్ఞాన మార్గం. కాబట్టి ఈ రెండూ కూడా ఒక సమాంతరమైనటువంటి రేఖల్లాగా భక్తి ఉన్న చోట భగవంతుడుండును అన్నట్లుగా ఆ భక్తి మార్గ ప్రదీపికలుగా మనకు నాడు ఋషుల మూలంగా, ఋషి మూలం నది మూలం తెలియదన్నట్లుగా నాడు వైదిక సంప్రదాయంలో వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాదులు భారతీయ సంస్కృతికి పునాదులన్నట్లుగా వైదిక ధర్మ ఆచరణలో మన హైందవ మత సంస్కృతికి దేవాలయాలు, భగవంతుని ఆరాధన విధానాలు, మంత్ర జల సంప్రోక్షణలో ఏ విధంగా ఆ పవిత్రమైనటువంటి దేవాలయాలు పునీతంగా నాడు ఋషులే నేడు పీఠాధిపతులుగా మఠాధిపతులుగా మనకు ఏర్పరిచినటువంటి ప్రకృతిలోని పరమాత్మ శక్తి, హృదయాంతరాలలో ఉన్నటువంటి ఆత్మ దివ్యైక కాంతి, అనంత చైతన్య స్వరూపమైనటువంటి పరంజ్యోతి పరమాత్మ కాంతి వలయపు శక్తి ప్రకృతిలో తేజోభరితంగా ఉన్నటువంటి అటువంటి గొప్పనైన నిర్గుణ స్వరూపాన్ని విగ్రహ రూపంలో మనకు అర్చావతారంగా అర్చనలు చేసేటువంటి అర్చకుల ద్వారా ఏర్పడినటువంటివి దేవాలయాలు. అటువంటి దేవాలయాలు అటు వైష్ణవపరంగా ఇటు శైవపరంగా అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలలో వారి వారికి మానసిక ఆందోళనలకు ఒక ఆనందజనకమైనటువంటి శాంతికి ఏర్పడినటువంటి ఒక దైవ శక్తి, దైవ అనుభూతి, సజ్జన సాంగత్యం, అలాగే ఒక విధమైనటువంటి జీవన కట్టుబాటుగా మన పెద్దలు మనకు ఏర్పరిచినటువంటి ఆచార సంప్రదాయాల్లో మన హైందవ సంస్కృతికి ఈ దేవాలయాల దర్శనం, ఈ దేవాలయాల అభివృద్ధి గమ్యంలో పూర్వం మన పెద్దలు మనకు చూపిన బాటలో మన హైందవ సంస్కృతికి భారతీయ తత్వ భావనలో ఏర్పడినటువంటి దేవాలయాలు ఒక భక్తి మార్గంగా మనకు ఏర్పడి ఒక భక్తి మార్గంలో అతీతమైనటువంటి శక్తి ఈ ప్రకృతిలో దాగి ఉన్నది కాబట్టి అది ఒక విగ్రహారాధనలో అటు దేవలోకం నుంచి ఇటు భూలోకమునకు మనకు పైన ఉన్నటువంటి 7 లోకాలు భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక, జనోలోక, సత్యలోకం అన్నటువంటి 7 లోకాల్లో సత్యలోకంలో బ్రహ్మ లోకంగా అటువంటి బ్రహ్మ చేత సృష్టించబడినటువంటి సృష్టి క్రమంలో అటువంటి సృష్టికి బ్రహ్మకు అధీనుడుగా దేవదేవుడు మహాదేవుడు అనంత చైతన్య కాంతి స్వరూపుడైనటువంటి ఆ ఈశ్వర జ్యోతి విష్ణు శక్తిగా స్థితికారకుడైతే మనల్ని రక్షించేవాడు విష్ణు విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతాత్మ భూత భావన అని ఆ మహావిష్ణువును మనం విష్ణు సహస్రనామంలో నాడు భారతంలో ఆంధ్ర మహాభారతంలో చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి ఈ విష్ణు పర్వ వేదవ్యాసులు మనకు విరచించిన విషయాల్లో అటువంటి స్థితికారకుడు విష్ణు అయినాడు కాబట్టి అటువంటి విష్ణువుకు తరువాత లయకారకులుగా మహాదేవుడు, సాంబశివుడు, సదాశివుడు ఏర్పడ్డాడు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అతీతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపంగా పరాశక్తిగా మణిద్వీప వాసినిగా సత్యలోకము పైన 7 భువనాలలో అంతర్భువనాలలో ఉన్నటువంటి ఆదిశక్తి మహత్ జ్యోతి స్వరూప శక్తి స్వరూపినైనటువంటి ఆ అమ్మల గన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, పేర్మిలో పెద్దమ్మ, దయాంబురాశిని గమ్మ అన్నట్లుగా అటువంటి అమ్మ వెలసినటువంటి మణిద్వీప వాసినిగా లలితా సహస్రనామములో అమ్మవారి పేర్లు సహస్రనామాలుగా మనకు మహనీయులైనటువంటి గురువర్యులు, హైందవ మత సంస్థాపక ఆచార్యులు, అద్వైత మత స్థాపకులైనటువంటి ఆది శంకరాచార్యాది మహనీయులు మనకు అందించినటువంటి స్తోత్ర మంజరులు అమ్మ శక్తిగా, బాలా త్రిపుర సుందరిగా అమ్మవారి పైన కీర్తించిన స్తోత్రాలన్నీ కూడా ఆ మణిద్వీప వాసిని కూర్చున్నాయి. అలాగే అటు తరువాత అనంత చైతన్య కాంతిగా పరబ్రహ్మ స్వరూపము అద్భుతమైనటువంటి ఆ యొక్క జ్యోతి కాంతుల అతీతంగా, వెలుతురికి చీకటికి అతీతంగా ఏర్పడినటువంటి అనంత చైతన్య వాహినిని మన హృదయ అంతరాలలో, మన హృదయములో ఉన్నటువంటి ఆత్మలోని పరంజ్యోతి పరమాత్మను దర్శించడానికి అంచెలంచెలుగా ఈ భక్తి మార్గంలో నుంచి మనం చివరికి ఈ జ్ఞాన మార్గంలో పయనించడానికి మనకు గురువర్యులు చూపినటువంటి మార్గమే సహజ మార్గ రాజయోగ సిద్ధాంతం. కాబట్టి ఈ మొదటి భాగంలో ఇటు భక్తి మార్గానికి అటు జ్ఞాన మార్గానికి మిళితమైనటువంటి విషయాల్లో సామాన్యులకు అందుబాటుగా ఒక దైవదత్తమైనటువంటి భగవత్ శక్తి, భగవత్ ఆరాధన, భగవంతుని యొక్క కృపా కటాక్షములకు ఒక విగ్రహారాధనగా సాకారంగా సద్గుణాకారంగా ఏర్పడినటువంటి దేవాలయాల విశిష్టతను గురించి సూక్ష్మంగా మనం తెలుసుకున్నాం. రాబోయే భాగములో నిర్గుణ స్వరూపమైనటువంటి నిరాకారమైనటువంటి నిర్మల జ్యోతి స్వరూపము ఆత్మలోని పరమాత్మ దివ్య శక్తులను ధ్యాన ధారణ సమాధి స్థితులలో ఆ అనంత చైతన్యంలో కలవడానికి ఈ ప్రకృతిలోని పరమాత్మ శక్తికి ఈ రాజయోగ సిద్ధాంతాలు సహజ మార్గంగా మనకు గురువులు ఎలా ఏర్పరిచారో అన్నటువంటి మోక్షేది జ్ఞానం, అన్యత్ర విజ్ఞానం అనేటువంటి విషయాలను, ఆ జ్ఞాన మార్గ విషయాలను రాబోయే రెండవ ఎపిసోడ్లో తెలుసుకుంటాం. స్వస్తి.